శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 5వ అధ్యాయము. వనభోజన మాహాత్మ్యము. శ్రీ వశిష్ఠుల వారు జనక మహారాజునకు దీపారాధన మహాత్మ్యం వినిపించిన తరువాత వనభోజన మాహాత్మ్యాన్ని చెప్పుటయు ప్రారంభించినారు. రాజేంద్ర, కార్తీక మాసంలో పురుషుడు గాని స్త్రీ గాని తాము చేసుకున్న పాపాలు పోవటం కొరకు కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని సన్నిధానములో గీతను చదివినట్లయితే అటువంటి వారి పుణ్యము ఎన్నటికీ తరిగిపోదు. కార్తీక మాసంలో దామోదరుని శ్రీ మహావిష్ణువును భక్తిపూర్వకముగా తులసీమాలలతో అలంకరించిన వారి పాపాలు పాము కుబుసం విడిచినట్లు తొలగిపోయి వైకుంఠాన్ని పొంది శ్రీమన్నారాయణుని సన్నిధిలో ఆనందామృతాన్ని గ్రోలినవాడవుతాడు. కార్తీక మాసంలో కేశవుని శ్రీకృష్ణుని సన్నిధానంలో దేవాలయములో శ్రీమద్ భగవద్గీత యందలి విభూతి యోగము, విశ్వరూప యోగము, భక్తి యోగము ఎవరైతే పఠిస్తారో వారు భగవత్ స్వరూపులు అవుతారు. జనక, కార్తీక పురాణాన్ని కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని సంబంధమైన దేవాలయములో చదవాలి. ఆ విధంగా చదవటానికి అవకాశము లేని వాళ్ళు అధమం ఒక శ్లోకాన్ని కానీ శ్లోక పాదాన్ని కానీ చదివినట్లయితే వాడన్ని విధాలైన పాప కర్మల నుండి విముక్తుడవుతాడు. కార్తీక మాసంలో వనభోజనం చాలా పవిత్రమైనది. శ్రుత్వా సమాచరేధిమాన్ కార్తీకే వనభోజనం సనాద్రులమతాకీర్ణే వనే చామలకాగ్రతః సమభ్యర్చ్వ విధానేన సాలగ్రామచానసిం దామోదరం జగద్వంద్యం గంధపుష్పాక్షతాభిధిః. కార్తీక మాస వనభోజనము ఇత్యాదిగా చెప్పబడి ఉండటం వల్ల వనభోజనం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోయి విష్ణులోకం పొందుతారు. జపం చేసేటప్పుడు కానీ, హోమం చేసేటప్పుడు కానీ, దేవతార్చన సమయంలో కానీ, భోజన సమయంలో కానీ, పితృతర్పణ చేసేవేళ కానీ చండాలుడు, భ్రష్టులు, శూద్రుడు, సోతకం కలవాళ్ళు మొదలైన వాళ్ళ మాటలు వినడం వల్ల కలిగే దోషాలు కార్తీక వనభోజనం చేయటం వల్ల తొలగిపోతాయి.
అనేక విధాలైన వృక్షాలతో కూడిన వనంలో ఉసిరి చెట్టు నీడను సాలగ్రామంలో ఉన్న లోకపూజ్యులైన మహావిష్ణువును యథావిధిగా పూజించి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధన చేసి వనభోజనం చేయాలి. ఈ విధంగా కార్తీక మాసంలో వనభోజనం ఎవరు చేస్తారో, పురాణం కార్తీక మహాత్మ్యం వింటారో వాడు బ్రాహ్మణ పుత్రుడు హీన జన్మ నుండి తప్పించుకున్న విధంగా సకల పాపాల నుండి రక్షింపబడతాడు అని వశిష్ఠుల వారు చెప్పగా జనక మహారాజు కుతూహలంతో, మునీంద్ర, ఆ బ్రాహ్మణ పుత్రుడెవరు? వాడు చేసిన పాపము ఏమిటి? వాడు ఏ విధముగా ముక్తి పొందాడో వివరించమని ప్రార్థిస్తున్నాను అని అన్నారు. దయార్ధహృదయుడైన వశిష్ఠుల వారు మందహాసం చేస్తూ జనక మహారాజుకు ఆ ద్విజపుత్రుని కథ వినిపించసాగారు. చిరంజీవి, కావేరీ నదీ తీరంలో ఒక ఆగ్రహారం ఉంది. అక్కడ వేద వేదాంగములు చదివిన దేవశర్మ అనే భూసురుడు ఉండేవాడు. వాని కుమారుడు దుష్ప్రవర్తనకు లోనై చేయరాని పనులన్నీ చేస్తూ ఉంటే సహించలేక దేవశర్మ తన కుమారుడును మందలించి, నాయనా, జరిగిందేదో జరిగిపోయింది, ఇకమీదటైనా జాగ్రత్తగా వ్యవహరించు. చేసిన పాపాలు పోవటానికి సూక్ష్మ మార్గం చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేసి విష్ణు భగవానుని పూజించి తులసీమాలను శ్రీమన్నారాయణునికి సమర్పించు. ఆ విధంగా నీవు చేసినట్లయితే నీవు చేసిన పాపాలన్నీ పరిహరింపబడతాయి అని బోధించాడు. తండ్రి చేసిన హితోపదేశం వానికి నచ్చలేదు. తన కుమారుడే తన్ను తిరస్కరించడంతో దేవశర్మ కోపం హద్దులు మీరింది. కన్నులు ఎర్రబడ్డాయి. ఆ కోపంతో తన కుమారుడే అనే విషయాన్ని పట్టించకుండగా ఓరి అడవిలోనున్న మ్రాను తొర్రలో మూషికంగా అంటే ఎలుకగా బ్రతుకు అని శపించాడు. మూషికానికి మోక్ష ప్రాప్తి. దేవశర్మ శక్తి సామర్థ్యాలు, వాక్శుద్ధి అతని కుమారుడు అప్పుడప్పుడు గమనిస్తూనే ఉన్నాడు. తన తప్పును తాను తెలుసుకుని పశ్చాత్తాపంతో శాప విముక్తిని ప్రసాదించమని తండ్రిని ప్రార్థించాడు. దేవశర్మ శాంత చిత్తంతో జరిగినదేదో జరిగినది, బుద్ధి కర్మానుసారిణి అనుకుని, వత్స, నీవెప్పుడు కార్తీక మహాత్మ్యం వింటావో అప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుందని చెప్పారు. తండ్రి ఇచ్చిన శాపం వలన ఆ బ్రాహ్మణ కుమారుడు గజారణ్యంలో ఉన్న ఒక మర్రి చెట్టు తొర్రలో ఎలుక రూపంలో నివసిస్తూ ఉండేవాడు. కొంతకాలం గడిచిన తర్వాత విశ్వామిత్ర మునీంద్రులు శిష్య సమేతంగా వనభోజనార్థం గజారణ్యానికి వచ్చి కార్తీక స్నానం చేసుకుని ఆ చెట్టు కింద శ్రీమన్నారాయణుని ఆరాధించి పురాణ పఠనం చేశారు. ప్రాణహింస చేస్తూ జీవించేవాడును అయిన బోయవాడొకడు వేటాడుతూ అక్కడకు వచ్చాడు. ఆ బోయవాడు వారిని చూడగానే పూర్వజన్మను పొందాడు. దానికి ఆ బోయవాడు ఎంతో సంతోషించి, మహానుభావ, తమ దయ వల్ల నాకు జ్ఞానోదయం అయ్యింది. దయచేసి తమరాచరించే ఈ మహత్తర కార్యమేమిటో వివరించుదారా అని అడిగారు. కార్తీక మాసంలో ఎవరైనా తెలియకుండానైనా స్నాన దానం మొదలైన వాటిని చేసినట్లయితే వారు అన్ని పాపాల నుండి విముక్తులై వైకుంఠాన్ని పొందుతారు. భక్తితో కార్తీక వ్రతాన్ని చేసేవాడు జీవన్ముక్తుడవుతాడు. దీనికి ఏమాత్రం సందేహము లేదు అని సెలవిచ్చారు విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్ర మహర్షి బోయవానికి చెబుతూ ఉన్న మాటలను ఆ మూషికం వింటూనే ఉన్నది. మహర్షి చెబుతూ ఉన్న కార్తీక మహత్యము కూడా విన్నది. అందువల్ల శాప విముక్తి కలిగినది. అప్పుడు ఆ ఎలుక తన యథాప్రకారముగా బ్రాహ్మణ రూపాన్ని పొంది విశ్వామిత్రునకు పాదాభివందనం చెయ్యగానే విశ్వామిత్రుల వారు ఆశ్చర్యపోయారు. బ్రాహ్మణ కుమారుడు మహర్షికి తన వృత్తాంతమంతా చెప్పి అక్కడ ఉన్న బోయవానికి కార్తీక మహత్యాన్ని వివరించమని అనుమతి తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళాడు. బోయవాడు కూడా ఆ మునీంద్రుల వలన కార్తీక మహత్యం తెలుసుకుని ఉత్తమగతిని పొందాడు. ఈ లోకంలో ఉత్తమగతిని పొందగోరువాడు కార్తీక మహాత్మ్యమును వినాలి. దానివల్ల పుణ్యం లభిస్తుంది. నేను దీనిని బ్రహ్మదేవుని వలన విన్నాను అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 5వ అధ్యాయము సంపూర్ణము.